అక్కడి నుంచి వెళ్ళి ఒక సహోదరి కనబడుతుంది. ఆమె సమరయ స్త్రీ. సమరయులు యూదులు ఇజ్రాయేలీలు అని వారిలో భాగాలు. అయితే సమరయులును యూదులు అంటరాని వారని లెక్కేస్తారు. నాలుగో అధ్యాయంలో మనము ఈ విషయం చూస్తాం. దేవుని ఆరాధించుటకు వచ్చినటువంటి వారిలో ఆమె యొక్క ప్రధానమైన మరి ఆ పాత్రగా ఉంటుంది ఆమె. ఆమె యేసును ఎరిగినదిగా ఉన్నది. యేసు అంటే మన కొరకు వస్తున్నటువంటి రక్షకుడు అని ఆమె ఎరిగినదైనది. యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మనం ఈ మాటలు చూద్దాం. యాకోబు బావి దగ్గరికి ఆమె నీళ్ళ కొరకు వస్తుంది అన్నమాట. ఆమె నీళ్ళ కొరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఆమె రక్షణ విషయమై బాధ్యత కలిగిన వాడుగా ఉండి ఆమెను దర్శిస్తాడని మనకు అనిపిస్తుంది. ఇక్కడ ఏడో వచనం నుంచి, నాలుగో అధ్యాయం ఏడో వచనం, సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడకు రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను అడిగాను. ఆయన శిష్యులు ఆహారము కొరకు కోసము ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకిమ్మని ఎలాగ అడుగుచున్నావు ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నన్ను అడుగుచున్నవాడెవడో అది నీవు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలము నాకెలాగు నాకు నొసగుదు ఇచ్చెదవు? తానును తన కుమారులను పశువులకు బహు ఈ బావి నీళ్లు త్రాగి త్రాగి మాకు ఇచ్చెను. మా తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పిగొనును. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయనను ఆయనను చూసి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుటకు ఇంత దూరం రాకుండానట్లును రాకుండుటకును ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, యేసు, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకో పిలుచుకొని రమ్మని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, నాకు పెనిమిటి లేడనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడును నీవాడు కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆయన అప్పుడు ఆమె ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతం మీద ఆరాధించిరి కానీ ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదరని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను ఆరాధి తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించున్నాము. రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. ఆయన తను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడని చెప్పెను. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు ఆరా సత్యంతోనూ ఆరాధింపవలెను. ఆ స్త్రీ అందరితో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని మనము నేను నేను ఎరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును బోధి తెలియజేయునని చెప్పగా, యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆశ్చర్యకార్యం ఏంటంటే సృష్టికర్తను ఆమె చూడడానికి ధన్యత కలిగింది సమరయ స్త్రీకి. సమరయ స్త్రీ దేవుని యందు ఆసక్తి కలిగినది, దేవుని వెతుకుచున్నది. ఎలాగూ ఆమె మార్గములో ఆమె హృదయాన్ని ఎరిగి దేవుడు దర్శించి తను పరిచయం చేసుకున్నాడు. అదేంటంటే ఆయన దేవుని వరము. యేసు ప్రభుని ఎవరైతే మరి స్వీకరిస్తున్నారో వారు దేవుని వరమును కలిగిన వారని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేశాడు. దేవుని ఎరగని వారు దేశదిమ్మరులై నానా విధాలుగా యాతన పడుతున్నారు. తమ ప్రాణములను పోడగొట్టుకుంటున్నారు, తమ ఆస్తులను పోడగొట్టుకుంటున్నారు, తమ జీవితాలలో నిజ దేవుని ఎరగకనే చనిపోతున్నారు. నశించిన దాన్ని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అక్కడ చెప్పబడిన ప్రకారంగా దేవునికి స్తుతి కలుగునుగాక. దేవుని ఎరగని వారు అందరూ కూడా నాశనానికి ఉన్నారని అర్థం అన్నమాట. కనుక ఈ సమరయ స్త్రీ ఆ నాశనం అనేట దాంట్లోంచి బయటికి వచ్చేసింది. ఆమె గమనించింది ఏ మెస్సియా అనగా అభిషక్తుడు. అభిషక్తుడు అంటే ఆరాధికుడు, ఆయన పూజనీయుడు. ఆయన వచ్చినప్పుడు మనుషులందరితో మాట్లాడతాడు. యేసుక్రీస్తుని హృదయంలోకి వచ్చినప్పుడు నిన్ను సర్వసత్యంలోనికి నడిపించే శక్తి ఆయనకు మాత్రమే ఉన్నది. ఈ విషయం ఎరిగిన ఆమె ఆ ఊరి వారి అందరితో కూడా ఈ సంగతులు చెప్తుంది. ఇదిగో నా అంతరంగమును ఎరిగిన వాడు, నాతో మాట్లాడినవాడు మెస్సియా వచ్చినాడు, నేను ఆయన చూశాను, మీరు వెళ్ళి చూడండి. నేను చూస్తే వెళ్ళి వారు ఆయనను కనుగొన్నారు. యేసుక్రీస్తు అందరినీ ఎరిగిన వాడై ఉన్నాడు. నలభై రెండో వచనం ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ ఏమంటాడంటే నలభై రెండో వచనం, ఆయన నలభై ఒకటి, ఆయన మాటను విను వినునందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము
అని యేసుక్రీస్తుకు గొప్ప ఘనత ఇచ్చారు. అదేంటంటే లోకరక్షకుడు.
యేసుక్రీస్తు అందరి హృదయములను ఎరిగినవాడు
కనుక ఆయన ఎవరికి సొంతం కాలేదు. లోకంలో ఉన్నటువంటి కొన్ని బిలియన్ ఇసుక రేణువులంతా ప్రజలందరికీ కూడా యేసు ప్రభు రక్షకుడు, రాజు, పరిపాలించువాడు, క్రీస్తు. ఆ విషయమే మరియ విషయంలో చెప్తాడు. ఆమె ఆయన ఆమె యొక్క కుమారుని కంటుంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు. యేసు అనగా రక్షకుడు, మెస్సి అనగా దేవుడు మనకు తోడు. జన్మనిచ్చిన దేవుడు మనతో కూడా ఒక దూత ఉంటాడు.
అది పరసంబంధమైన సహాయం. అలాగా దూత చిన్నపిల్లలకు కూడా తోడుగా ఉంటాడు. చిన్నపిల్లలకు కూడా ఒక దూత కావలి ఉంటాడు, వారిని సరైన స్థితిలో నడిపిస్తాడు. అలాగూ ఇలాంటి వారిదే దేవుని రాజ్యం అనే దేవుడు సెలవిచ్చారు. మనకు మనస్సాక్షినిచ్చాడు. మనస్సాక్షి ఏం చేస్తుంది? మనని సరైన మార్గంలో సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. మనస్సాక్షినిచ్చిన దేవుణ్ణి మనము ఆరాధించబద్ధులమై ఉన్నాం. యేసుక్రీస్తుని ఎరిగిన వారు అమాయకులు కాదు. యేసుక్రీస్తుని ఎరిగిన వారు ఐ ఐశ్వర్యవంతులు. ఎందుకంటే దేవుడు ఐశ్వర్యవంతుడు కనుక దరిద్రులమైన మనని ధనవంతులుగా చేయడానికి ఆయన, దరిద్రులమైన మనని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడుగా పశువుల పాకలో పత్తిగుడ్డలతో చుట్టి పరుండబెట్టి ఉంటే మనం చూస్తాం. ఇలాగూ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు పేదవారి విషయమై, దీనుల విషయమై, విద్యాహీనుల విషయమై, ధనహీనుల విషయమై అన్ని విషయాలలో నష్టము అనుభవించు ఈ ప్రజలను రక్షించుటకు యేసు ఈ లోకానికి వచ్చాడని ఎరిగిన వారమై ఉన్నాం. దీని విషయమై మనము మరొకసారి వాక్యం కూడా చూద్దాం. ఒకటి కోరింది ఒకటి కోరిందిలో మనము ఇరవై ఆరో వచనం నుంచి మనం చూస్తాం. ఒకటి కొరింథీ ఇరవై ఆరు, సహోదరులారా, దయచేసి చదువున్నవారు, చదవగలిగిన వారు చూడాలి. ఏ విన్నవారు ఏం చేయాలి? మాటలను స్వీకరించాలి. డబ్బులు దాచుకున్నట్టు, వెండి బంగారాలు దాచుకున్నట్టు దేవుని మాటలను రక్షణ విషయమై కలుగు ఆనందమును కాపాడుకోవాలి. ఇక్కడ చూస్తున్నాం, సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అలాగూ బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఆయన ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందున్నారు. దేవునికి స్తోత్రం. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు అయిన దేవుడై ఉన్నాడు. కనుక ఇక్కడ చూస్తున్నాము, ఒక యూదా మరి చిన్న పాప మరి కుష్ఠరోగి అయినటువంటి నయమాను ఇంటిలో పనిగా కత్తెగా వస్తుంది. ఆమె సైన్యాధిపతి ఇంట్లో ఉంటుంది. ఆమె ఆ నయమాను కుష్ఠరోగిని చూసి, అయ్యో ఇతడు నా యజమాని దగ్గరికి వెళ్ళిపోతే, నా రాష్ట్రం దగ్గరికి పోతే ఇతడు బాగైపోతాడు కదా అని ఆ కుష్ఠరోగికి ఆమె తెలియజేస్తుంది. కుష్ఠరోగం ఉన్నది కానీ ఆయన రాజు దగ్గర ఉంటాడు, సైన్యానికి అధిపతి. అటువంటి ధన్యత కలిగిన ఆయనకు కుష్ఠరోగము ఒక ముళ్ళుగా ఉన్నది. ఆ ముళ్ళును తీసివేయడానికి దేవుడు వారి ఇంటిలోనికి ఒక పేద యూదా బాలికను పంపిస్తాడు. ఆమె ఏం చేస్తుంది? ఏలియాను ఎరిగిన, ఎలీషాను ఎరిగిన ఆమె ఉన్నది. ఎలీషా దైవజనుడు. ఎలీషా ఆశ్చర్యకార్యములు చేస్తాడు. అక్కడ ఉంటే నా యజమానుడు కుష్ఠరోగం నుంచి విడుదలైపోతాడని చెప్తే ఆ మాట ఈ మాట ఆ మాట బలమైపోతుంది. ఆయన ఏం చేస్తాడు? కొంత వెండి బంగారము గుర్రాలు సైనికులను తీసుకొని సోమ్రోను పట్టణానికి వచ్చేస్తాడు. వచ్చేసి ఇక్కడ ఏలియా ఉన్నాడట అని చెప్తే వాళ్ళు సైట్ ఇచ్చినప్పుడు వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఇంకా దూరంలో ఉండగానే, నయమాను దూరంలో ఉండగానే ఆ యొక్క నదిలోనికి, యోర్దాన్ నదిలోనికి వెళ్ళి ఏడు మార్లు అతడు నీళ్ళల్లో మునగాలి, అప్పుడు అతని కుష్టు రోగం పోతుంది అని చెప్పి అని చెప్తాడు. ఇప్పుడు ఏం చేయాలి? నయమాను పోయి ఏడు మార్లు యోర్దాన్ నదిలో మునగాలి. అది ఆయనకు ఏమనిపిస్తుంది అంటే, నేను ఇంత పెద్ద సైన్యాధిపతిని, ఈ మనుషుడు దైవజనుడు అయి ఉంటే నా దగ్గరికి వచ్చి ముట్టి నన్ను తాకితే నా వెండి నా బంగారము నా ఎంతో నేను అతనికి సహాయం చేసేవాడిని, వస్త్రాలు ఇచ్చేవాడిని కదా అని చెప్పి అతిశయించి ఏం చేస్తాడు? కోపగొండి అయి వెనుకకు తిరిగిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ సైనికులలో ఒక చిన్నవాడు అంటాడు, అయ్యా నీవు ప్రవక్త దగ్గరికి వచ్చావు, బాగుంది, ఆయన మీకేం బరువు విషయాలు పనులేం చెప్పలేదు కదా, ఆ నదిలో మునగమని చెప్పాడు, చెప్పినంత మాత్రాన మీకింత కోపం ఎందుకని చెప్పి రక్షణ పొందడానికి ఉన్న వాళ్ళకు కూడా కోపం, కోపంలో ఉన్న వారిని కూడా దేవుడు కరుణిస్తున్నాడు. ఎలాగూ ఆ మనుషుని ఆ మనుషుని మాటలు విని, ఆ సైనికుని మాటలు విని ఆయన మనసు మార్చుకొని వెళ్ళి యొర్దాన్ నదిలో ఏడు మార్లు మునుగుతాడు. మునగానే అతని దేహము పసిపిల్లవాని దేహం వలె అయిపోతుంది. కుష్ఠరోగం ఆయనను విడుస్తుంది. ఆయన మహానందభరితుడవుతాడు. అప్పుడు ఏం చేస్తాడు?
నీ ఈ యొక్క ఆయనకు తెచ్చిన కానుకలు, వారి రాజుగారి సిరియా రాజువారు ఇచ్చినటువంటి కానుకలను తెచ్చి మరి ఏలి ఎలిషాకి ఇవ్వాలని ఆలోచన ఆలోచన చేస్తే ఎలిషా అంటాడు, సమాధానం కలిగి వీళ్ళు, దేవుడు నిన్ను కరుణించాడు, దేవుడు నీతో ఉంటున్నాడు, ఆ గొప్ప దేవుని దగ్గర నేనున్నాను, నాకేది అక్కర్లేదని చెప్పి చెప్తాడు. ఆ విధంగా మరి ఎలిషా ఆ దైవజనుని, కుష్ఠరోగిని కరుణించి అతన్ని పంపిస్తాడు. ఈ విధంగా పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డది, ఒక స్త్రీ, ఒక బాలిక ద్వారా విశ్వాసం సంబంధమైన పరిచర్య నోటి మాటతో సంగతులు తెలియజేసినందున ఆ కుష్ఠరోగం అతని జీవితంలో విడిచిపెట్టి వెళ్ళిపోయిందని మనం చూస్తున్నాం. అలాగే భయంకరమైన కుష్ఠరోగం కంటే వీ ఎక్కువ అయినది ఏంటంటే పాపరోగం. పాపరోగము ఏమి దేవుడి వాక్యంలో ఏముందంటే, నరులను సృజించినందుకు దేవుడు సంతాపపడినాడు. వాడి హృదయంలో ఉన్న తలంపులు కేవలము ఎల్లప్పుడూ చెడ్డవి, చెడ్డ తలంపులు కలిగిన మనుషులను రక్షించటానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. సంతాపపడిన దేవుడు ప్రణాళిక కలిగిన వాడై ఆయన వచ్చాడు. ఆ విధంగా దేవుడు మన జీవితంలోనికి, మన వంశంలోనికి, మన ఇంటిలోనికి, మన దేశంలోనికి ఆయన మన దగ్గరకు వచ్చాడు. ఈ వాక్యము ఎవరికి దొరుకుతుందో వారు ధన్యులు. దేవుడు ఈ వాక్యములను మీ హృదయములలో ఫలింపజేసి మీ ద్వారా అనేకులు ఫలించు ద్రాక్షావల్లిలోని తీగల వలె మీరు ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మీరు వెళ్ళి మీకు అర్థమైన సత్యాన్ని తెలియని వారికి చెప్పాలి. చెప్పడమే మన వంతు. చెప్పిన తర్వాత నిర్ణయం చేయడము వాళ్ళ వంతు. చెప్పిన తర్వాత నిర్ణయం చేసుకొని వారు ఎవరైతే మారు మనసు పొందుతారో, పశ్చాత్తాపడతారో వారు ప్రభు దగ్గరకు వస్తారు. అప్పుడు ఫలానా అమ్మ చెప్తే నేను యేసుని దగ్గరకు వచ్చాను, ఫలానా అయ్యగారు చెప్తే నేను దేవుని దగ్గరకు వచ్చానని మీరు అనేకులకు తల్లిగాను తండ్రిగాను ఉంటున్నారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోకానికి తండ్రి. ఆయన ధన్యత మనకు కూడా ఇస్తున్నాడు. తండ్రి లేని వారికి తండ్రిని ఇచ్చేవాడైనాడు. వైద్యం లేని వారికి వైద్యులంగా, అలాగూ మనలో ఉన్న తలాంతులను ఇతరులకు దీవెనకరంగా ఇచ్చే దేవుడిగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుని మనము ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అదేంటంటే యెరూషలేము దేవుని ఆలయం, సొలొమోను కట్టిన ఆలయం. ఆలయంకు ప్రతి సంవత్సరము భూమి దిగంతాల నుంచి బయలుదేరి అక్కడికి పోయి ఆరాధించేవారు. అటువంటిది అలాగూ సమరయులు మోషేకు సీనాయి పర్వతం మీద దేవుడు దర్శనమిచ్చాడు. ఈ పర్వతం మీద దేవుడు దర్శనమిచ్చినాడు, మమ్మల్ని అందరినీ రక్షించిన దేవుడు, మోషేకు కనబడిన దేవుడు మా దేవుడు అని సమరయులు అక్కడ ఆరాధిస్తారు. ఇలాగూ భిన్నాభిప్రాయములు కలిగిన వీరి మధ్యలో నిజ దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అలాగూ మోషే ఏలియాలను వారి
భిన్నత్వం కలిగిన ప్రజలను మధ్య యేసు ఒక్కడే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడని ఆకాశం నుండి దేవుడు ఆనందంతో మన ప్రభు అయిన యేసు క్రీస్తును ఘనపరిచినాడు. నరులలో నరుడు, శ్రేష్ఠుడు, పరిశుద్ధుడు, దేవునికి మానవులకు మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభువారే. యేసుక్రీస్తు ద్వారానే మనము నిత్య అగ్నిగుండాన్ని తప్పించుకొని పరలోక రాజ్యంలోకి వెళ్తాం. షడ్రక్, మెషక్, అబేద్నెగో అనువారు అగ్నిగుండంలో పడినప్పుడు దేవుడు నాలుగవ వాడుగా వారితో కూడా ఉన్నాడు. అగ్ని ప్రభావం నుంచి మనల్ని తప్పించుటకు సమర్థుడైన దేవుడు, సింహం నోట నుంచి దానియేలును రక్షించిన దేవుడు మనని కూడా అనేక పరిస్థితులలో దేవుడు నిశ్చయంగా నువ్వు ఆయనను ఆశ్రయిస్తే నిన్ను సిగ్గుపడనీయడు. ఆయన ఆశ్రయించిన వారు ఆశ్రయించిన వారు ఎవరు కూడా సిగ్గుపడరని వాక్యము ఎంతో తేటగా బైబిల్ గ్రంథం సాక్ష్యం ఇస్తుంది. అందరికీ వందనాలు. ప్రభువును ఆత్మతో సత్యంతో ఆరాధించి ఆరాధించే నీ హృదయమే దేవుని ఆలయం, నీ దేహము దేవునికి మరి ఇల్లు, నీ ఒళ్ళు దేవునికి ఇల్లు. దేవుడు నీ హృదయంలోనే ఉంటాడు కానీ చెట్లలో, కొండలలో, గుట్టలలో మరి మరి దేవుడు ఉండడు. దేవుడు ఆత్మస్వరూపి కనుక మనలో ఉన్నటువంటి ఆత్మస్వరూపి అయిన దేవుని ఆత్మతో సత్యంతో అంటే నిజ జీవితంలో నీ పక్షంగా దేవుడు చేసిన మేళ్ళన్నీ జ్ఞాపకం చేసుకొని యెహోవా కలగ చేసినటువంటి మేళ్లను జ్ఞాపకం చేసుకోవాలి, మర్చిపోవద్దు. అలాగూ ఆరాధించడానికి వచ్చిన వారికి ధన్యత ఏంటంటే తమకు మేలు చేసిన దేవుని నోరు తెరిచి ఆరాధించడమే, మన హృదయంలో నుంచి ఆరాధించడమే. అప్పుడు అలాగూ దేవుడు ఏం చేస్తాడు? గొప్ప కార్యం చేస్తాడు. ఒక అమ్మకు దేవుని గురించి మేము చెప్పినాం. చెప్తే ఆమె ఏం చేసింది? దేవుని నమ్ముకున్నది, ఆరాధనకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత ఆమె అన్ని విగ్రహాలన్నీ తీసేసింది. వాళ్ళ ఇంటి ముగురం మీద మరి విగ్రహాలు పెట్టింది అన్నమాట. ఆమె ఏం చేసింది? వచ్చి ఆరాధనకు వచ్చి అందరు ఆరాధిస్తుంటే నోరు తెరిచి ఆమె కూడా ఆరాధించడానికి ప్రయత్నం చేసింది. కనుక ప్రియులరా, ఆ వెంటనే దేవుడు ఆమెను తాకినాడు. సుమారు ఒక ఫీట్ ఎత్తు ఆమె గిబ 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 ఎగిరి నోరు బంద్ అయింది దెబ్బకు. ఎందుకొరకంటే ఆమె పూర్ణ హృదయంతో దేవుని దగ్గరికి రాలే, పూర్ణ మనసుతో రాలే, పూర్ణ వివేకంతో రాలే, ఆ అన్యజనులు వచ్చినట్టుగానే వచ్చింది. అలా కాకుండా మన దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలముతోనూ నిశ్చయంగా నా దేవుడు యేసు ప్రభు అని ఎవరైతే ఆశిస్తారో వారు ఏ సిగ్గుపడనీయడు దేవుడు. అలాగ ఆమెను మేము పలకరించినప్పుడు, అయ్యా నేను తప్పు చేశాను, విగ్రహాలన్నీ నా జుట్టు మీద పెట్టుకున్నాను, మా గుంజ మీద, ఇంటి గుంజ మీద పెట్టుకున్నానని ఒప్పుకొని అవన్నీ కూడా తీసేసింది. అలాగూ విగ్రహారాధన అనేది దేవునికి భయంకరమైన పాపం. విగ్రహములను అసహించుకుంటాడు దేవుడు. అలాగూ మనము ప్రతి నీచ కార్యముల నుంచి విడిపించుటకు సమర్థుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మీ ప్రక్కనే ఉన్నాడు, మీతో ఉన్నాడు, మీలో ఉన్నాడు. మీరు ఆయనని స్వరము మీరు వినవచ్చు, ఆయన మాట్లాడితే మీరు వినవచ్చు, ఆయనను మీ కళ్ళతో చూడవచ్చు. ఎందుకంటే హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. ఈ యొక్క మందిరములో నీ పాపములన్నీ కడిగి వేసుకోవడానికి ఒక మంచి సమయాన్ని దేవుడు నీ జీవితంలో ఇచ్చాడని నేను ఎరిగిన వాడనై నా దేవుని ఆరాధిస్తున్నాను.